నవరాత్రులు పూజలు స్టార్ట్ చేస్తారు కదా, ఇంకప్పుడైతే ఆ పని పెట్టుకుంటా అనేసి ఇంక ఇక్కడ ఇప్పుడైతే పై పైన అలా క్లీన్ చేసేసాను. అంటే అవి చెయ్యకపోవడమో లేక ఆయిల్ పట్టో ఏమో మొత్తం జిడ్డు కింద అయిపోయి గట్టిగా అట్టగట్టేసిందండి. అది మంచిగా చాకుతో కానీ దేంతో అయినా ఇలా గీరినట్టు చేసి మనం క్లీన్ చేయాలి, అయితే చాలా బాగా వెళ్ళిపోతుంది. ఇంకా అందుకనే ఇంక ఇప్పుడు ఎందుకులే ఆ పని, మళ్ళీ అసలే మా మిన్ను వచ్చేసాడు, అప్పటికే నన్ను సతాయిస్తున్నాడు, ఇంకా ఎందుకు అన్నట్టుగా ఇంకా నేనైతే ఆ పని ఏం పెట్టుకోలేదు, ఇంకా నార్మల్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఆ చెంబు ఎలా ఎలా తోముతున్నానో నా తలకాయ అలా అలా ఆడిస్తున్నాను. నాకే నవ్వు వస్తుంది వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ అసలు చూడండి ఆ తలకాయ ఎలా తిప్పేస్తున్నానో. ఇంకా అది నేను స్పీడ్ మోషన్లో పెట్టేసరికి నాకు అది ఇంకా ఫన్నీగా అనిపించింది. సర్లే ఎందుకు కట్ చేయడం, ఎప్పటికీ ఒకటే వీడియో పెడతాను కదా, కొంచెం నవ్వుకుంటారులే నా ఫ్రెండ్స్ అన్నట్టుగా నేను అలానే షేర్.